ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. భగవాన్ రమణులు మనకి ఉపదేశ సారంలో ఏం చెప్తారంటే, ఎప్పుడైతే ఈ నేను నశిస్తుందో అప్పుడు ఉన్నతమైనది, పరిపూర్ణమైనది, సత్ స్వరూపమైనది అగు అహం అహం అను ఆత్మయే ప్రకాశించును. ఇప్పుడు మనము నేను నేను అంటున్నాం కదా, ఈ నేను అంటే మనకి ఏం స్ఫురిస్తుంది? ఒక వ్యక్తి భావన స్ఫురిస్తుంది, ఒక దేహాత్మ బుద్ధి స్ఫురిస్తుంది, ఒక దేహ బుద్ధి స్ఫురిస్తుంది, ఒక శవబుద్ధి స్ఫురిస్తుంది. అంటే నేను అంటే నీకు ఈ దేహము స్ఫురిస్తుంది. అంటే ఈ అహంకారము అంటే ఈ అహం భావన కూడా ఒక ఆలోచనే. భగవాన్ రమణులు ఏం చెప్తారంటే, ఇప్పుడు ఏదైతే ఈ నేను అనే ఈ ఆలోచన ఉన్నదో, ఈ నేను ఎక్కడి నుండి ఉద్భవిస్తుంది అని తనని తాను ప్రశ్నించుకోమనేవారు. ఎప్పుడైతే ఎవరిని నేను అని ప్రశ్నించుకుంటే ఆ నేను ఎక్కడైతే ఏ మూలస్థానంలోంచి అది ఉద్భవించి పైకొచ్చిందో అది మళ్ళీ అక్కడికి వెళ్ళి అణిగిపోయి నశిస్తుంది అనేవారు. ఇలా పదే పదే అభ్యాసం చేస్తుంటే మనస్సుకి తన మూలస్థానంలో ఉండగల శక్తి ఎక్కువవుతూ ఉంటుంది. నిజానికి ఈ నువ్వు విచారణ చేసి నీ యొక్క ఆ నేను అనే మొదటి ఆలోచన ఎక్కడి నుంచి అయితే ఉద్భవిస్తుందో నువ్వు అక్కడికి వెళ్ళి స్థిరంగా ఉండటం వల్ల ఆ యొక్క ఆ మొదటి నేను నశించదు. అంటే నువ్వు విచారణ చేసినంత మాత్రాన నీ యొక్క అహం వృత్తి నశించదు, అహంకారము నశించదు. ఈ యొక్క దేహాత్మ బుద్ధి, ఈ యొక్క శవబుద్ధి, ఈ యొక్క వ్యక్తి భావన పూర్తిగా ఆ యొక్క మూలాలతో సహా పెకిలించాలి అంటే ఖచ్చితంగా ఆ యొక్క ఆత్మ అనుగ్రహము, ఆ యొక్క పరమాత్ముని యొక్క అనుగ్రహము, ఆ యొక్క గురువు యొక్క అనుగ్రహము ఖచ్చితంగా ఇక్కడ ఉండి తీరాలి. కేవలము ఆత్మ అనుగ్రహంతో మాత్రమే అది పూర్తిగా లేనిది లేనట్లుగా ఎగిరిపోతుంది. ఇప్పుడు భగవాన్ ఏం చెప్తారు? నేనెవ్వడిని అని నువ్వు విచారణ ప్రారంభం చేసి మనస్సు లోపల నువ్వు వెదుకుచూ ఆ యొక్క హృదయానికి చేరినప్పుడు ఏదైతే ఆ నేను ఉందో వాడు తలక్రిందులుగా పడిపోయి ఆ నేను నేను అనుచు వేరొక వస్తువు అక్కడ వ్యక్తమవుతుంది. అది అహంకారం కాదు, పరిపూర్ణ వస్తువే దాని యొక్క అర్థము అని భగవాన్ చెప్తారు. కానీ నిజానికి అలా ఉండదు. నువ్వు విచారణ చేసినంత మాత్రాన నీకు ఆత్మ సాక్షాత్కారం అవ్వటం అనేది ఉండదు. మరి భగవాన్ ఏం విచారం చేశారు? మరి గురువుగారు ఏం విచారం చేశారు? మరి ఆదిశంకరులు ఏం విచారం చేశారు? అది కార్యకారణ సంబంధాలు అనేది ఉండదు. ఆత్మ ఎప్పుడు ఎక్కడ ప్రకాశించాలనేది ఎవరూ చెప్పలేరు. కాబట్టి నువ్వు ఏ మార్గమైనా, విచారణా మార్గమైనా, జ్ఞాన మార్గమైనా, మరి ఇతర యోగ మార్గములైనా సరే, ఇవి చేస్తే ఆత్మ ప్రకాశించాలి అన్న లెక్కలు ఉండవు ఇక్కడ. ఎందుకంటే ఆత్మ ప్రకాశించటానికి కార్యకారణ సంబంధాలనేది ఉండదు. కేవలము అనుగ్రహము చేత మాత్రమే అది తనకు తానుగా ప్రకాశించుకుంటుంది. ఈ అనుగ్రహం అనేది బయట ఎక్కడి నుంచో లేదు, అది నీ లోపల నుంచే, నీ హృదయంలో నుంచే పొంగి పొరలి నీ మీద కురుస్తుంది. కాబట్టి ఎప్పుడైతే ఈ అహంభావన అనుగ్రహం, కేవలం అనుగ్రహం చేత అది నశించిపోతుందో అక్కడ నేను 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 అంటుంది అన్న స్థితి ప్రకాశిస్తుంది. మనందరికీ ఒక సందేహం రావచ్చు, మరి ఇప్పుడు ఈ అహంకారము, ఈ అహంభావము పడిపోయింది కదా, మరి అది పడిపోయిన విషయము తెలిసింది ఎవరికి? ఇప్పుడు వీడు విచారణ చేసి గురువు యొక్క అనుగ్రహంతో, ఆ యొక్క ఆత్మ అనుగ్రహంతో ఆ యొక్క జ్ఞానవృత్తి చేరి ఈ అహంకారము ఎప్పుడైతే నశించిందో మరి ఆ విషయము ఎవరికి తెలుస్తుంది అక్కడ? అప్పటిదాకా వీడు నేనంటే దేహమని, నేనంటే మనస్సని, లేకపోతే నేనంటే ఒక పరిమితమైన వాడినని, నేను ఫలానా అని, నాకు ఫలానా రూపముందని, ఫలానా నామముందని, ఫలానా గోత్రం ఉందని, ఫలానా దేశకాల వస్తువులకి సంబంధించిన వాడినని, నాకు ఒక ఫలానా సంసారం ఉందని, నాకు ఒక భార్య పిల్లలు ఉన్నారని, నాకు ఒక ఇల్లు, కారు, బ్యాంకు బ్యాలెన్సు ఇవన్నీ ఉన్నాయని అనుకుంటున్నాడు కదా. అంటే వీడు పరిమితమైన వాణ్ణి అని అనుకుంటున్నాడు కదా.
ఎప్పుడైతే ఆత్మ అనుగ్రహం చేత ఈ యొక్క అహంకారం నష్టమయ్యి ఈ పరిమితులన్నీ ఎగిరిపోయినాయి అన్న సంగతి ఎవరికి తెలిసింది? ఆత్మక అన్యత్వం లేదు. అది తన్ను తాను జ్ఞానవృత్తి చేత తన్ను తాను తెలుసుకుంటుంది కానీ వేరే తెలుసుకోదు. కానీ ఈ అహంకారము తన భిన్నంగా ఉన్నవన్నీ తెలుసుకుంటూ ఉంటుంది. ఎప్పుడైతే అక్కడ ఎస్టాబ్లిష్ అయ్యి అక్కడ తనకు తాను రివీల్ చేయబడ్డదో, వీడు ఇంతకుముందు ఉన్న వీడు ఎగిరిపోయాడు. ఆ ఎగిరిపోయిన సంగతి ఎవడికి తెలిసింది? ఒకవేళ వాడికి తెలిసిందే, ఎగిరిపోయిన వాడికే నేను ఎగిరిపోయాను అన్న సంగతి వాడికి తెలుసా? వాడు లేడు కదా. ఇప్పుడు నీకు రజుసర్ప విషయంలో పాము లేదు, ఉన్నది త్రాడు మాత్రమే అని నీకు ఆ వెలుతురులో నీకు తెలిసింది. అంటే ఉన్నది త్రాడు మాత్రమే అని నీకు ఎస్టాబ్లిష్ అయింది. ఆ త్రాడు మాత్రమే ఉంది అన్న సంగతి ఎవడు గుర్తించాడు? పామ గుర్తించదు, ఎందుకంటే నీకు వెలుతురులో పాము లేదని తేటతెల్లం అయిపోయింది. అటు త్రాడ తెలుసుకోలేదు, ఆల్రెడీ త్రాడు అక్కడే ఉంది. త్రాడుకి పాము ఒకటి ఉంది, అది ఎగిరిపోయింది అన్న సంగతి త్రాడుకి తెలియదు. త్రాడు చెప్పదు పాము ఎగిరిపోయిందని, పాముకి తెలీదు త్రాడు ఉందని. అసలు పామే లేదు కదా. అంటే ఇక్కడ ఆత్మ చెప్పదు. ఒకవేళ పాము చెప్పాలంటే ఇక్కడ అహంకారము, ఆ వ్యక్తి భావన లేదు. అంటే ఈ అహంకారము, ఈ అహంభావము ఎగిరిపోయింది అన్న స్థితి వీడికి ఎట్టా తెలుసు అంటే, ఆత్మస్థితిలో చెప్పేవాడు లేడు, వినేవాడు లేడు, అక్కడ రెండవది లేదు కాబట్టి, ఉన్నది ఒకటే కాబట్టి అనంతంగా తన్ను తాను జ్ఞానవృత్తి చేత తన్ను తాను తెలుసుకుంటుంది కానీ తనకు భిన్నంగా ఉన్నది ఏదీ తెలుసుకోదు. కాబట్టి ఆత్మస్థితిలో అక్కడ చెప్పేవాడు లేడు, వినేవాడు లేడు, అక్కడ ఏం చెప్పటానికి ఉండదు. అంటే ఎప్పుడైతే జ్ఞానవృత్తి ఏర్పడిందో అక్కడ దగ్ధబీజ మనస్సు ఉంటుంది. దగ్ధబీజ మనస్సు అంటే శంకరులు దాన్ని తగలబడిన త్రాడు అన్నారు. ఆ మనస్సు దేన్ని బంధించదు. తగలబడిన త్రాడు చాలా బలహీనంగా ఉంటుంది. అది ఆ త్రాడుతో మనం దేన్ని బంధించలేము. ఆ దగ్ధబీజ మనస్సుతో ఆత్మస్థితిలో ఉండి చెప్పడు వాడు. బయటకొచ్చి ఉన్నది జ్ఞానం మాత్రమే, నాకు భిన్నంగా ఏమీ లేదు అన్నది మాత్రమే చెప్తాడు. రమణులు చెప్పినా, శంకరులు చెప్పినా, గురువు గారు చెప్పినా ఈ దగ్ధబీజ మనస్సుతో ఆ దేహము ప్రారబ్ధము ఉన్నంత వరకు ఇన్ని మాటలు మాట్లాడారు.
ఏమని చెప్పారు? అసలు అహంభావము లేనే లేదు, జీవుడు లేడు, జగత్తు లేదు, ఈశ్వరులు లేరు, వీళ్ళంతా ముత్యపు చిప్పలోని వెండి వలె కల్పనామాత్రులే, ఈ కేవలం అవి నీ ఆలోచనలు మాత్రమే, యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపం ఒక్కటే అని ఆ దగ్ధబీజ మనస్సుతో చెప్తున్నారే తప్ప ఆత్మస్థితిలో చెప్పేవాడు లేడు, వినేవాడు లేడు. కాబట్టి ఆత్మ అనుగ్రహం చేత ఎప్పుడైతే జ్ఞానవృత్తి చేరి అజ్ఞాన వృత్తి నశింపజేసిందో ఆ స్థితిలో ఉండి చెప్పటానికి వీల్లేదు. బయటకొచ్చి ఆ యొక్క దగ్ధబీజ మనస్సుతో చెప్తున్నాడు. యథార్థముగా ఉన్నది జ్ఞానము మాత్రమే, అసలు అహంకారమే జనించలేదు, ఇదంతా ఇంతకు ముందే ఉన్నది కదా, నేను కొత్తగా పొందింది ఏం లేదు, ఇక్కడ ఆల్రెడీ సిద్ధించే ఉంది ఈ జ్ఞానము, నేను పుట్టకముందు ఉంది, ఈ దేహం రాలిపోయిన తర్వాత కూడా ఉంటుంది, ఇదంతా ఇంతకు ముందే ఉన్నది అన్న స్టేట్మెంట్ ఎప్పుడు చెప్తున్నారు? బయటకు వచ్చి ఆ దగ్ధబీజ మనస్సుతో చెప్తున్నారు తప్ప ఆత్మస్థితిలో చెప్పేవాడు లేడు, వినేవాడు లేడు. కాబట్టి ఆ దగ్ధబీజ మనస్సుతో ఏం చెప్తాడు? బ్రహ్మమే సత్యము, జగత్తు మిథ్య. ఆ రెండిటితో ఆగడు, మళ్ళీ జగత్తు కూడా బ్రహ్మమే అంటారు. ఎందుకంటే ఆ దగ్ధబీజ మనస్సుతో ఆధ్యాత్మిక సాధకునికి జగత్తు మిథ్య అనే చెప్తారు, దానికి వేరే మార్గం లేదు. కానీ తన స్థితి మాత్రము జగత్తు కూడా బ్రహ్మమే, అంటే ఆత్మ తప్ప వేరే ఇంకేమీ లేదని తెలుస్తుంది. అప్పుడు చూసే ప్రపంచమంతా, చూసే విశ్వమంతా బ్రహ్మంగానే, ఆత్మగానే, జ్ఞానంగానే పరిగణిస్తాడు. ఎవరికి చెప్తారు జగత్తు మిథ్య అని అంటే, అన్నిటికీ మూలమైన ఆత్మని గమనించక బయట ప్రపంచమే వాస్తవము, శాశ్వతము అనుకున్నంత కాలము అతనికి బయట ప్రపంచం కేవలం భ్రమణనే గుర్తు చేస్తూనే ఉంటాడు. ఇది అనివార్యం. ఇప్పుడు ఒక కాగితాన్ని తీసుకోండి, దాని మీద ఉన్న అక్షరాలనే మనం గమనిస్తాం. ఆ అక్షరాలు వ్రాయబడిన కాగితాన్ని ఎవరూ గమనించరు. అక్షరాలను వ్రాసినా వ్రాయకపోయినా కాగితం ఉంటుంది. అక్షరాలే వాస్తవం అనుకునే వారికి కాదు, అది ఒట్టి భ్రమే అని చెప్పాలి. ఆ అక్షరాలు కాగితం మీద ఆధారపడిన కారణం వల్ల జ్ఞాని కాగితాన్ని దానిపైన లిఖింపబడిన దానిని కలిపి ఒకటిగానే భావిస్తాడు. అంటే బ్రహ్మ సత్యం, జగత్తు బ్రహ్మం.
ప్రపంచాన్ని చూసినా చూడకపోయినా అదే స్థితిలోనే, ఆత్మస్థితిలోనే ఉంటాడు. కానీ ఈ అహంకారంతో కూడిన ఈ నేను ఏమనుకుంటాడు? ఈ ప్రపంచం ఉంది అనుకుంటాడు. కానీ అసలు సంగతి ఏంటంటే ఈ ప్రపంచము ఉంది అని నీకు తెలుస్తుంది కాబట్టి ఉంది. ఈ ప్రపంచము నేనున్నాను అన్న ఇది ఎవరికీ చెప్పలేదు. It cannot reveal itself. నువ్వు తెలుసుకుంటూ ఉన్నావు. It is known to you. ప్రపంచము ఉంది అనేది నీకు తెలుస్తూ ఉంది, అదొచ్చి చెప్పట్లా. ప్రపంచము నీకు తెలుస్తూ ఉంది కనుక ప్రపంచానికి సంబంధించిన భావనలు నీకు తెలుస్తున్నాయి, ప్రపంచానికి కాదు. అంటే ఇదం భావనలు అంటే నీకు విడిగా ఉన్న ప్రపంచము యొక్క సంబంధించిన జ్ఞానము ఎవరు తెలుసుకుంటున్నారు? అహం భావన, ఈ అహంకారం తెలుసుకుంటుంది, ప్రపంచం తెలుసుకోవట్ల. ఎప్పుడైతే ఈ అహం భావన ఆత్మ అనుగ్రహం చేత, ఆ గురువు యొక్క అనుగ్రహం చేత, ఆ పరమాత్మని యొక్క అనుగ్రహం చేత ఈ అహం భావన నశించిందో, ఆ నశించింది అని ఎవరికి తెలుస్తుందంటే ఆత్మస్థితిలో తెలీదు. బయటకొచ్చి ఆ దగ్ధబీజ మనస్సుతో చెప్తాడు. ఏమని చెప్తాడు? నా స్వరూపము నిరాకారము, జ్ఞానము, ఒక జ్ఞానవృత్తి ఉంది, అది తన్ను తాను తెలుసుకుంటూ ఉంటుంది. నేను పరిమితమైన వాణ్ణి కాదు, నేను సర్వాంగా వ్యాపించి ఉన్నవాణ్ణి, అనంతంగా ఉన్నవాణ్ణి, నాకు ఆలోచనలు లేవు, అన్యత్వము లేదు, నాకు పరిమితులు లేవు, నేను అనంతంగా ఉన్నాను, నాలో రెండవది లేదు. ఫుల్ ఆఫ్ కాన్షియస్నెస్, అవేర్నెస్తో, అంటే ఒక ఎరుకతో కూడి, ఫుల్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్, ఉనికితో కూడి, ఎల్లలు లేకుండా పరిధులు లేకుండా నేను నన్ను నేను తెలుసుకుంటూ అహమహం అంటూ నన్ను నేను తెలుసుకుంటూ ఉన్న నే ఏకైక అహంస్ఫురణ, అదే నేను, నేను, నేను. ఇక్కడ మనము ఇదంతా కొంత అవగాహనతో చెప్పుకుంటున్నామే కానీ ఆత్మస్థితిలో మనము ఇటుపక్క ద్వైతం నుంచి మనం యొక్క ఆత్మస్థితిని ఎప్పటికీ తెలుసుకోలేము. నిజానికి ఇన్ని మాటలు కూడా ఉండవు. బయటకొచ్చి ఆ దగ్ధబీజ మనసుతో ఉన్నది జ్ఞానం మాత్రమే అని చెప్తారే తప్ప ఈ యొక్క ఆత్మ యొక్క లక్షణాలను ఏం చెప్తాడు బయటకొచ్చి? ఎందుకంటే ఆత్మ యొక్క అనుభవము ఆత్మకే కానీ జీవుడు కాదు కదా, అసలు జీవుడే లేడు కదా అక్కడ.
ఆత్మ తన్ను తాను రమించుకుంటూ ఉంటుంది, తన్ను తాను నిత్యం తెలుసుకుంటూ ఉంటుంది. కాబట్టి అక్కడ జరిగే తంతు ఎవరికి తెలుసు? అందుకే ఆత్మజ్ఞానము ఒకరు అందించేది కాదు, అది ఒకళ్ళ నుంచి పొందేది కాదు, అది గురువు నుంచి పొందేది కాదు, దాన్ని ఎవరు అందించలేరు. ఒకవేళ ఆత్మస్థితిలో చెప్పాలన్నా అక్కడ రెండవది లేదు కదా, ఉన్నది ఒకటే కదా. కాబట్టి ఇవన్నీ కొంత అవగాహన మేరకు మనం చెప్పుకుంటున్నామే కానీ అవి మాటలకు అందదు, మన ఇంద్రియాలకు అందదు, మన బుద్ధికి అందదు, మన మనస్సుకు అందదు, ఈ మాయకి అసలు అందదు. ఎందుకంటే ఆత్మస్థితిలో అసలు సృష్టే లేదు. ఇప్పుడు ఇదంతా బాగానే ఉంది. అహంభావన నశించింది అంటే జ్ఞానవృత్తి ఏర్పడి అహంభావన నశించింది. అక్కడ అహం స్వరూపము నీ స్వరూపంగా తెలియబడింది. ఇప్పుడు ఈ అహం స్వరూపం కూడా నశిస్తుందా? మరి అహంభావన నశించింది కదా, మరి ఈ అహం స్వరూపం కూడా నశిస్తుందా? మరి ఈ అహం స్వరూపం కూడా పోయేటువంటి అవకాశం ఉందా? ఈ అహం స్వరూపము అంటే ఈ ఆత్మస్థితిని కూడా పోగొట్టే ఇంకొక స్వరూపం ఏదన్నా ఉన్నదా? అంటే ఇది ఒక్కసారి గనక ఆత్మస్థితి గనక ఎస్టాబ్లిష్ అయితే అది పోదు పోదు పోదు. ఏదైతే నిషేధింపబడదో, నిషేధించడానికి వీలు లేదో అది నీ స్వరూపము, అహం స్వరూపము. మరి ఇన్ని నిషేధింపబడినప్పుడు మరి అది కూడా ప్రకాశిస్తూ ఉంది కదా స్ఫురతి. అంటే ఈ జీవుడు, ఈ జగత్తు, ఈ ఈశ్వరులు, ఈ సృష్టి ఈ జ్ఞానం మీద ఆధారపడి ప్రకాశిస్తున్నాయి. ఇవన్నీ ఆ జ్ఞానాన్ని ఆధారం చేసుకుని ప్రకాశిస్తున్నాయి. కానీ ఆత్మ it shines by itself, అది స్వయం ప్రకాశము, తనకు తాను ప్రకాశిస్తుంది. ఈ ఇంకొకటి మీద ఆధారపడి ప్రకాశించే గుణము దానికి లేదు. It always self shining, self luminous. తనంతట తానుగా ప్రకాశిస్తూనే ఉంది కానీ ఒకదాని మీద ఆధారపడి ప్రకాశించటం లేదు. కాబట్టి మరొక దాని మీద ఆధారపడి ప్రకాశించినట్లయితే అక్కడి నుంచి పుట్టిందవుతుంది. ఎక్కడి నుంచైతే పుడుతుందో అది ఖచ్చితంగా నశించిపోతుంది. కాబట్టి ఇది అలా పుట్టింది కాదు, దీన్ని ఎవరు నిషేధింప చేయలేరు, నిషేధింపబడదు. కాబట్టి ఎప్పుడైతే ఈ జ్ఞానవృత్తి చేరి ఈ అహం వృత్తిని నశింపజేస్తుందో అప్పుడు ఉన్నతమైనది, పరిపూర్ణమైనది, సత్స్వరూపమైనదగు అహం అహం అను ఆత్మయే ప్రకాశించును.
ఒకసారి అది ఎస్టాబ్లిష్ అయిన తర్వాత, అది ప్రకాశించిన తర్వాత అది మళ్ళీ పోయే స్థితి రాదు. ఈ ఆత్మని కూడా నశింపజేసే రెండవ వస్తువు మరొకటి లేదు, లేదు, లేదు. అటువంటి ఆత్మ నీ స్వరూపమై ఉన్నది. You are that only. అదే నీ యొక్క నిజస్థితి. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.